Modi గారు 36 గంటల పాటు రష్యాలో పయనించారు. Modi visited Russia for 36 hours, only for 36 hours, but almost agreed for more than 50 agreements. దాదాపు 50 అగ్రిమెంట్స్ గురించి చర్చించడం, మాట్లాడటం జరిగింది. సో ఎప్పుడైనా సరే ఒక పెద్ద కంట్రీ నుంచి ఇంకో పెద్ద కంట్రీకి ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రెసిడెంట్ కానీ వెళ్తే, ముఖ్యంగా ఇండియాకి సంబంధించి ప్రైమ్ మినిస్టర్ వెళ్తే it's a news, it's a very big news. And India Russia రిలేషన్స్లో first thing we have to observe, India and Russia are all weather friends. All weather friends అంటే 1991 వరకు రష్యా విచ్ఛిన్నమయ్యేంత వరకు, సోవియట్ రష్యా విచ్ఛిన్నమయ్యేంత వరకు కూడా ఇండియాలో రష్యాకి మంచి సపోర్ట్ ఉంది. అండ్ రష్యా కూడా ఇండియాకి బాగా సపోర్ట్ చేస్తుంది. India and Russia are considered as all weather friends. ఎలా చెప్పొచ్చు అంటే, ముఖ్యంగా స్టాలిన్ చనిపోయిన తర్వాత ఇండియా రష్యా దగ్గర అయ్యాయి. కోల్డ్ వార్ పీరియడ్లో ఇండియా నాన్ అలైన్మెంట్ మూమెంట్లో భాగస్వామి అయినా కానీ రష్యా వైపు ఇండియా కొంతవరకు ఉందన్నమాట. దానిలో భాగంగా 1971లో India Russia treaty of peace, friendship and cooperation sign అయింది. 1971 India Russia treaty of peace, friendship and cooperation, that the first important thing. And 1974లో India went for first Pokhran test. 1974 మొదటి పోఖ్రాన్ టెస్ట్లో రష్యా ఇండియా ఇంకా దగ్గర అయ్యాయి. దానికి కారణం ఏంటంటే, ఫస్ట్ పోఖ్రాన్ టెస్ట్ అయిన తర్వాత, అంటే న్యూక్లియర్ బాంబ్ ఇండియా ఎక్స్ప్లోడ్ చేసిన తర్వాత, fully controlled underground nuclear test జరిగిన తర్వాత అమెరికా తారాపూర్ న్యూక్లియర్ పవర్ స్టేషన్కి న్యూక్లియర్ ఫ్యూయల్ సప్లై ఆపేసింది, ఇండియా పైన ఆంక్షలు విధించిందనమాట. అప్పుడు రష్యా ఇండియాకి సపోర్ట్ చేసింది. సో అలా 1991 వరకు కూడా ఇండియా రష్యా చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్. ఆ టైంలో 1991లో రష్యా విచ్ఛిన్నం అవడంతో రష్యా, సోవియట్ రష్యా అనేది దాని పర్స్పెక్టివ్స్ కొంత చేంజ్ అవడం జరిగింది. ఆ తర్వాత 1991 నుంచి ఇప్పటి వరకు కూడా ఇండియా రష్యా ఫ్రెండ్షిప్ అనేది మేజర్గా డిఫెన్స్ పార్ట్నర్షిప్, మేజర్గా it is all about defence partnership. ఈ మధ్య చాలా కొనుగోలు కూడా రష్యా నుంచి ఇండియా చేస్తుంది అనమాట. సో ఈ డిఫెన్స్ పార్ట్నర్షిప్ ఏంటి అంటే, for example BrahMos supersonic cruise missile, India Russia collaboration. అదేవిధంగా we are also purchasing naval ships. For example INS Vikramaditya, also called as in the Russian name Admiral Gorshkov.
ఐఎన్ఎస్ విక్రమాదిత్య మనం రష్యా నుంచి తీసుకున్నాం. అలానే చాలా ships, fifth generation aircrafts కూడా మనం రష్యా నుంచి కొనుక్కుంటున్నాం. So what not, India Russia defence collaboration అనేది చాలా స్ట్రాంగ్ కొలాబరేషన్ అనమాట. దీంతో పాటు ఈ మధ్యకాలంలో ఇండియా రష్యా వ్యూహాత్మకంగా కూడా దగ్గరకు వచ్చాయి. ఉదాహరణకి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఇండియా రీసెంట్గా మెంబర్ అయింది 2 years back. Russia దానిలో ఇంపార్టెంట్ మెంబర్ అనమాట. అలానే బ్రిక్స్, అలానే RIC, Russia India China RIC అంటాం, RIC, వీటన్నిటిలో రష్యా కోఆపరేషన్. ఈ మధ్య జరిగిన G7లో కూడా, though India is not a member in G7, India G7లో member కాకపోయినా రష్యా 2, 3, 4 years back రష్యాని G7 నుంచి సస్పెండ్ చేశారు. దానికి కారణం రష్యా ఉక్రెయిన్లో క్రిమియా అనే ప్రాంతాన్ని ఆక్రమించడం, రష్యా ఉక్రెయిన్లో ఉన్న క్రిమియాని ఆక్రమించడం అనమాట. సో రష్యా G7లో అంటే G8లో ఉండాలని ఇండియా స్ట్రాంగ్గా కూడా ఆశిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ ఇంట్రెస్ట్ డెవలప్డ్ వరల్డ్లో సర్వైవ్ అవ్వాలంటే రష్యా సపోర్ట్ చాలా అవసరం. సో ఇలాంటి టైంలో India Russia relations they are going to be very good. కానీ ప్రాబ్లం ఏంటంటే అంత పెద్ద దేశమైన రష్యా ఇప్పటికీ ఇండియా రష్యా యొక్క వాణిజ్యం కేవలం $11 billion, $11 billion. So surprising, trade is far low, far low. మనం ఎక్స్పెక్ట్ చేయనంత తక్కువ ఉందన్నమాట ఇండియా రష్యా మధ్య ట్రేడ్ $11 బిలియన్. అయితే 2025కి అది $30 బిలియన్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. By 2025 our target is to make it as $30 billion. అలానే అసలు మోడీ గారు ఈ విజిట్కి లక్ష్యం ఏంటంటే Eastern Economic Forum EEC. Putin గారు, వ్లాదిమిర్ పుతిన్ 2015 సంవత్సరంలో రష్యాలో ఫార్ ఈస్ట్ రీజియన్ని, రష్యాలో పూర్తిగా తూర్పు వైపున్న ప్రాంతాన్ని ఎక్కువగా డెవలప్ చేద్దామని చెప్పి ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం అని స్టార్ట్ చేశారు 2015లో. ప్రతి సంవత్సరం సమ్మిట్ జరుపుతారు, ఒక సదస్సు జరుపుతారు. 2019లో మొన్న జరిగిన సదస్సు ఐదో సదస్సు అనమాట, that's the fifth summit అనమాట. అయితే ఇక్కడ ఎందుకు ఇక్కడ డెవలప్మెంట్ చాలా తక్కువ ఉంటుంది, రష్యాలో ఫార్ ఈస్ట్ ప్రాంతంలో అభివృద్ధి చాలా తక్కువ ఉంటుంది. దానికి ప్రధానమైన కారణం ఎక్స్ట్రీమ్ వెదర్, అక్కడున్న ఎక్స్ట్రీమ్ వెదర్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్స్ కోసం, ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఏరియాలో ఇండియాని పిలిచారు, మలేషియాని పిలిచారు, జపాన్ లాస్ట్ ఇయర్ కూడా జపాన్ వెళ్ళింది, జపాన్ పిలిచారు. సో ఈ దేశాలన్నీ కూడా వెళ్ళాయి. సో ఈ కంట్రీస్ కూడా సపోర్ట్ అవసరం అని చెప్పి మోడీ గారు ఒక మాట అన్నారు, ఇండియా యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా ఇప్పుడు మేము ఇక్కడి నుంచి రష్యన్ ఫారెస్ట్ని కూడా గుర్తుపెట్టుకుంటాం అని చెప్పి 1 billion line of credit Russian ఫారెస్ట్కి మోడీ గారు అనౌన్స్ చేశారు. 1 billion line of credit.
1 billion line of credit. ఈ సిటీ అసలు ఎక్కడ ఇది జరిగిందంటే వ్లాదివోస్తోక్ అనే సిటీలో జరిగింది. రష్యా ఫార్ ఈస్ట్లో ఈ సిటీ ఉంది. అలానే ఇండియా రష్యా 20 సంవత్సరాల నుంచి శిఖరాగ్ర సమావేశాలు జరుపుకుంటున్నాయి. Summit level partnership from the last 20 years. The 20th summit of India Russia and also 5th summit of EEC, that is Eastern Economic Forum, రెండు కూడా వ్లాదివోస్తోక్లో జరిగి ఇండియా రష్యా కోఆపరేషన్ టాప్ లెవెల్లోకి వెళ్ళిందనమాట. సో దీనికి సంబంధించి ఇండియా దాదాపు ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరంలో ఈఈసీలో స్పెసిఫిక్గా దాదాపు 50 అగ్రిమెంట్స్ సైన్ చేసిందని చెప్పొచ్చు. Around $5 billion, around $5 billion. అసలు ఇండియా రష్యా ఏ ఏ విషయాల్లో కోఆపరేట్ చేసుకున్నాయి? ఎనర్జీ, డిఫెన్స్, హైడ్రోకార్బన్స్, పర్టికులర్గా హైడ్రోకార్బన్స్, న్యాచురల్ గ్యాస్, పెట్రోలియం. ఎందుకంటే ఆల్రెడీ రష్యాలో సఖాలిన్ గ్యాస్ రిజర్వ్స్ ఉన్నాయి, ఆయిల్ రిజర్వ్స్. దానిలో ONGC Videsh limited, Indian ONGC వాళ్ళు ఆల్రెడీ దానిలో కొంత వాటా ఉంది. సఖాలిన్ రిజర్వ్స్లో దాని ఎక్స్ప్లోరేషన్లో ఇండియా కొంత వాటా ఉందన్నమాట. దీంతో పాటు ఈ మధ్య మీరు చూసారు కదా, ఇండియా ఇరాన్ మధ్య ఇప్పుడు అమెరికా ఏం చెప్పింది? India should not purchase oil from Iran. Iran పైన శాంక్షన్స్ పెడుతున్నాం, ఇండియా కూడా ఇరాన్ నుంచి ఆయిల్ తీసుకోకూడదని. So India has to depend on some other countries for oil imports. So ఇప్పుడు రష్యాతో హైడ్రోకార్బన్ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది రష్యాతో, అది ఆర్క్టిక్ రీజియన్. ఆర్క్టిక్ ప్రాంతంలో చాలా మినరల్స్, చాలా రకమైన న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఆర్క్టిక్ ఏరియాలో ఐస్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో రష్యాతో ఫ్రెండ్షిప్ ఉండటం వల్ల ఇండియా ఆర్క్టిక్ కౌన్సిల్కి, ఆర్క్టిక్ రీజియన్కి చాలా దగ్గర అవుతుంది. దానివల్ల ఇండియన్ ఎక్స్ప్లోరేషన్ కానీ, ఇండియన్ న్యాచురల్ రిసోర్సెస్ కానీ, ఇండియన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ కానీ, ఇండియన్ స్టేట్ కానీ అక్కడ బలపడే అవకాశం ఉంటుంది అనమాట. సో రష్యాతో ఇండియా దగ్గర అవడం వల్ల ఇండియా ఆర్క్టిక్ రీజియన్ కూడా దగ్గర అవ్వచ్చు. This is one more aspect అనమాట ఇండియా రష్యా రిలేషన్స్లో ట్రెండింగ్ ఆస్పెక్ట్ అనమాట. దాంతోపాటు మ్యారిటైమ్ కోఆపరేషన్, స్పేస్ కోఆపరేషన్. ఇప్పుడు ఇండియా మ్యాన్డ్ మిషన్ మూన్కి మ్యాన్డ్ మిషన్ స్పేస్కి పంపించాలనుకుంటుంది. మ్యాన్డ్ మిషన్ గగన్యాన్ స్పేస్కి పంపించాలనుకుంటుంది. దానిలో రష్యా కొలాబరేట్ చేయబోతుంది ఇండియాతో. దాంతోపాటు trade and connectivity, north south corridor అనమాట. ఈ కారిడార్ కూడా రష్యా ఇండియా కొలాబరేట్ చేస్తున్నాయి. దాంతోపాటు ఇండియాలో సబ్మెరైన్స్ కోసం కూడా రష్యా హెల్ప్ చేస్తానని చెప్పింది అనమాట. సో ఇండియా రష్యా రిలేషన్స్లో latest trend Tolstoy, Leo Tolstoy ఎవరు? He is a Russian writer who wrote the book The Kingdom of God is Within You. Leo Tolstoy, The Kingdom of God is Within You. And Tolstoy is a Russian, Gandhi is an Indian, but Gandhi was inspired by Tolstoy. And this year is 150th birth anniversary of Mahatma Gandhi. ఈ సంవత్సరం 150th birth anniversary of Mahatma Gandhi అనమాట. దాంతో it's very good for thing. And Gandhi గారి గుర్తుగా కామెమరేటివ్ స్టాంప్ మోడీ గారి చేతుల మీదుగా రష్యాలో రిలీజ్ చేస్తున్నారు. That is also very important thing. And మనకి కుడంకులంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్లో కూడా రష్యా సపోర్ట్ ఉంది. ఆల్రెడీ మొత్తం 6 ప్లానింగ్ ఉంది, 2 అయిపోయినాయి, ఇంకా 4 చేయాలన్నమాట. Even that was the important thing. And apart from that రష్యాతో మనం S-400 long range surface to air missile system, S-400 missile system Russia నుంచి కొనుక్కుంటున్నాం. కమౌ 226T helicopters కొనుక్కుంటున్నాం. కమౌ KAMOV కమౌ హెలికాప్టర్స్ కొనుక్కుంటున్నాం. దాంతోపాటు క్రివాక్ 3 ఫ్రిగేట్స్ కొంటున్నాం. We are cabinet approve చేసిందనమాట. Krivak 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 3 helicopters cabinet approve చేసింది. అలానే frigates, sorry Krivak 3 frigates and Igla S అనే missiles, very short range defence missiles అనమాట. Igla IGLAS, Igla S short range defence missiles. So వీటన్నిటికి ముఖ్యంగా వీటన్నిటికన్నా ఎక్కువ రష్యా ఈ మధ్య పాకిస్తాన్ బాగా దగ్గర అవుతుంది. డ్రుజ్బా అని చెప్పి పాకిస్తాన్తో జాయింట్ ఎక్సర్సైజ్ కూడా చేస్తుంది రెగ్యులర్గా. So it's a serious cause of concern for India, Russia Pakistan friendship. అయితే ఇండియా తన డిఫెన్స్ రిలేషన్షిప్ ఎలా డైవర్సిఫై చేస్తుందో రష్యా కూడా తన రిలేషన్షిప్ ఇంకో కంట్రీస్ అలానే డైవర్సిఫై చేస్తుంది. ఇండియాకే కాదు S-400 Russia టర్కీకి కూడా అమ్ముతుంది. టర్కీకి కూడా S-400 missiles Russia అమ్ముతుంది. అండ్ బియాండ్ that ఒక పాజిటివ్ థింగ్ ఏంటంటే Kashmir internal issue outside powers involve అవ్వకూడదు అని చెప్పి రష్యా కూడా చెప్పింది. కాశ్మీర్ అనేది ఇండియా ఇంటర్నల్ ఇష్యూ అని చెప్పి. So even that's a positive move for India. ఇండియాకి అది చాలా పాజిటివ్ మూవ్. దాంతోపాటు India Russia are very strong and very natural partners. కానీ మారుతున్న ప్రపంచ పరిణామాల్లో nobody is a permanent friend, nobody is a permanent enemy. ప్రపంచ రాజకీయాలు మారుతున్నాయి, రష్యాని కూడా పూర్తి స్థాయిలో మనం శాశ్వతంగా అనుకోలేం. India is diversifying. కానీ ఈ రోజు కూడా ఇండియా రష్యా ఈ defence partnership is very very strong. It is very very strong అనమాట. మార్చ్ 2019లో Stockholm International Peace Research Organisation ఎప్పుడు డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వీటి గురించి రిపోర్ట్స్ ఇస్తుంటుంది. Stockholm International Peace Research Organisation ఏం చెప్పింది తెలుసా? Russia is India's biggest arm supplier even in the last 5 years అని. Russia is the India's biggest arms supplier even in the last 5 years అని చెప్పి. So India Russia cooperation in defence it is very very strong, very very strong. చాలా విషయాల్లో డిఫెన్స్లో చేస్తుంది. కానీ ఇంకో చిన్న ప్రాబ్లం ఉంది, డిలేస్ చేయటం. ఎక్కువగా డిఫెన్స్ కోఆపరేషన్లో డిలే ఎక్కువ అవ్వకూడదు, కానీ రష్యా ఎక్కువ డిలే చేస్తుంది అనమాట డెలివరీలో ఒకటి. రెండోది మధ్యలో సడన్గా ప్రైస్ పెంచేస్తుంది, మధ్యలో ప్రైస్ ఎస్కలేట్ చేస్తుంది. మూడోది కొంచెం అవుట్డేటెడ్ డిఫెన్స్ మెటీరియల్ కూడా అమ్ముతుంటుంది అప్పుడప్పుడు. సో ఇవన్నీ కొంచెం problems. But still India and Russia relationship are going at a very new height. Let's hope that they'll go very well, they'll go very well. And Putin and Modi వాళ్ళిద్దరు చెప్పారు, మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటుంటాం, మేము ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అని చెప్పి. ఆ ఫ్రెండ్షిప్ ఇలానే కంటిన్యూ అవ్వాలని we have to wish. Okay.